అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపిస్తున్న ఈ దృశ్యాన్ని చూడండి. పైన అస్తమిస్తున్న సూర్యుడు, క్రింద జాలు ఆరుతున్న జలపాతం. శనివారం శ్రీశైలం వెళ్తున్నప్పుడు వెళ్ళే దారిలో దిండి ఎత్తిపోతల ప్రాజెక్ట్ ఇది. చూడటానికి రెండు కళ్ళు చాలలేదు. ఆ నీళ్లు పడుతున్న దృశ్యం చూడడం ఎంతో బాగుంది. ఆ శబ్దం కూడా వినసొంపుగా అనిపించింది. చూస్తున్న కొద్దీ చూడాలనిపించే అందమైన ప్రకృతి దృశ్యం ఇది. ఇలాంటి అందమైన ప్రకృతి దృశ్యాలు చూస్తున్నప్పుడు మనసంతా ఆనందంతో నిండిపోతుంది కదూ. అక్కడే చాలాసేపు ఉండిపోయాము. మా మనవడితో, మా అమ్మాయితో వీడియోలు కూడా తీసుకున్నాము. నేను కూడా వీడియో దిగానండి.